శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ముప్పై తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాయంత్రం ఐదు గంటల తర్వాత వీరికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఇక ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. కుంభరాశిని స్థిర రాశి వారి తత్వపు రాశి, శిరోషదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక కుంభం ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నం. శాస్త్రాలు అయితే చెప్పబడింది. జల కుంభం ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి కుండలా మోస్తూ ఉంటాడు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జ్ఞాపక శక్తి అనేది చాలా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షతను కూడా ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన అయితే చేస్తారు. వీళ్ళకి అతీంద్రియ విద్యపై ఎక్కువగా ఆసక్తి అనేది ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి వారికి మీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా అయితే చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. తమ ఆలోచనలు ఎవ్వరికీ తెలియనివ్వరు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా గోప్యంగా ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారు సున్నిత స్వభావులు కావున వేసిన మాట అన్న నచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాలలో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. దీని ఫలితంగా కొన్నిసార్లు అయితే సమస్యలు చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది.
ఇక క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకైతే దారితీస్తాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారు సాంకేతిక విద్యా విద్యలో రాణిస్తారు. ప్రజా సంబంధంలో, చిత్ర విచిత్ర వ్యాపారంలో చేయడంలో పెద్దవాళ్ళు నేర్పు కలిగి ఉంటారు. అవసరం సమయంలో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనం అధికంగా అయితే ఈ యొక్క కుంభరాశి వారికైతే లభిస్తూ ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడుతూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థానాల, గౌరవ స్థానాలు ఉన్న వారి వలన అన్యానికి అయితే గురవుతారు ఈ యొక్క రాశివారు. ఇతరుల పాత పక్షబుద్ధికి చాలా అయితే నష్టపోతూ ఉంటారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం అయితే చేకూరుతుంది. ఇక మీ జీవితాన్ని సమూలంగా అన్ని విషయాలను కూడా కష్టం వచ్చినా లేదంటే నష్టం వచ్చినా ఏదైనా సంతోషం వచ్చినా అన్నిటిని కూడా సమాన భావంతో అయితే స్వీకరిస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశివారు. అలాగే మీ మనసులో దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉంటారో అది మీకు వెంటనే సొంతం కాదని చెప్పి పదే పదే సాన్ సానుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకుంటారు. అంటే కొంతమంది విపరీతమైనటువంటి ఆలోచనలకు గురై కొంతమంది స్ట్రెస్కి గురవుతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక కొంతమంది ఆలోచన విధానంతో ఏం చేస్తున్నారు అనేది వారికి కూడా అర్థం కాదు. కానీ వీరు మాత్రం ఎక్కడా డిసప్పాయింట్ అవ్వకుండా మీకు ఏ సమస్యలు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చాలా బ్యాలెన్స్గా ఉంటారు. అలాగే వీరు ఏదైనా ఒక పనిని ఎంచుకుంటే ఆ పనిని చాలా ఏకాగ్రతతో ఎంచుకొని చక్కగా పూర్తి చేయడంలో సామర్థ్యతులు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశివారు అని చెప్పుకోవచ్చు. ఒక ప్రశాంతమైనటువంటి అంటే ఎన్ని బాధలు ఉన్నప్పటికీ కూడా ప్రశాంతమైనటువంటి చిరునవ్వు మాత్రం ప్రదర్శిస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశివారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఆ బాధను ఒక చిరునవ్వు వెనుక ఉన్నటువంటి దాసే దాచేటువంటి అద్భుతమైనటువంటి గొప్ప కళ మీకు పుట్టుకతోనే వస్తూ ఉంటుంది. అలాగే మీ బాధను ఇతరులతో పంచుకోరు. ఇతరులకు ఇబ్బంది పెట్టేటువంటి స్వభావం అయితే ఈ యొక్క కుంభరాశి వారిది కాదని చెప్పుకోవచ్చు. ఇక అందుకే మిమ్మల్ని అర్థం చేసుకోవడంలో చాలా కష్టం. ఎందుకంటే మీకు మీ జీవితం అనేది ఒక కఠినమైనటువంటి పాఠం అనేది నేర్పిస్తూ ఉంటుంది. మీ బాధలన్నీ ఎదుటి వ్యక్తులకి చెప్పుకోవడంలో శూన్యం అని చెప్పి మీరు చెప్తే మరింత చులకన అయిపోతాం తప్ప మనకే ఇంకేం జరగదని చెప్పేసి మీకు ఒక భావన అయితే ఏర్పడుతూ ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి జాలి చూపే వారి కంటే కూడా ఎగతాళి చేసే వారు ఎక్కువగా ఉంటారు. మీరు అర్థమైతే చాలామందిని కూడా చేసుకుంటారు. మన ముందు జాలి చూపినట్లే జాలి చూపించి మన వెనకాల నవ్వుకుంటూ ఉంటారని చెప్పి మీకు బాగా అయితే తెలుసు. అందుకే మీ సమస్యలను మీలోనే దాచుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవిత బండిని మీ అంతటా మీరే ఎవరి సహాయం ఆశించకుండా ముందుకు నెట్టుకుంటూ అయితే వెళ్ళటానికి అయితే మీరు చాలా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. మీరు పడే కష్టం అంతా ఇంత కాదండి. ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితే అందులో కేవలం సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఫలితం మీ చేతికి అందింది. మీ శ్రమకు, మీ తెలివితేటలకు, మీ నిజాయితీ నిజాయితీకి తగినటువంటి గుర్తింపు, సరైనటువంటి ప్రతిఫలం ఎప్పుడు కూడా మీకు లభించలేదు ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఎంత కష్టపడినా ఫలితం మాత్రం దక్కక నిరాశ చెందినటువంటి సందర్భాలు మీ జీవితంలో కోలేలు కలిగే మిగిలినటువంటి అంశాలైతే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ఈ యొక్క కుంభ రాశి వారికి సెప్టెంబర్ ముప్పై తేదీన మంగళవారం రోజున వీరికి ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ కుంభ రాశి వారికి ఈ రోజున చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. మంచిగా మీకైతే ధన లాభాలు అనే అనేవి కలిగేటువంటి సూచనలైతే ఈ సమయంలో అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పనిలో మంచి లాభాలు అనేవి ఈ రోజున పుష్కలంగా మీకు లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదా మీరు సొంతగా ఏదైనా స్టార్ట్ చేసుకున్నటువంటి ఒక పనిలో కావచ్చు, ఇలా దేనికైనా డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా మీకు పూర్తిగా ఈ రోజున తొలగిపోతాయి. ఇక మీకు సాయంత్రం ఐదు గంటల తర్వాత అయితే ఈ రోజున చాలా బిజీగా అయితే గడుపుతారు. చాలా చక్కగా మీ యొక్క పనులు అయితే నీలమై ఉంటారు. మీకు మంచి ధనలాభాలు అనేవి కలిగేటువంటి అవకాశాలు అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఖచ్చితంగా మీకు అన్ని అద్భుతమైన ప్రయోజనాలు అయితే పొందుతారు. మీరు ఎప్పటి నుంచో కోరుకున్నటువంటి ఒకటి అయితే మీకు దక్కబోతుంది. అంటే మీరు ఎప్పటి నుంచో ఏదైనా కావాలి అని కోరుకునేటువంటి వ్యక్తులు ఉన్నారో అలాంటి వారికైతే ఈ సమయంలో మీకు ఆ యొక్క అను అనుకున్నది అయితే కోరిక ఈ సమయంలో అయితే నెరవేరబోతుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి సెప్టెంబర్ ముప్పై తేదీన మంగళవారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయిన ఈ యొక్క మేష రాశి వారికి అయితే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే. కాకపోతే ఈ యొక్క కుంభరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీకు ఎలాంటి ధనలాభాలు కలిగినాయి, అలాగే మీరు జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు సంభవించాయి, మీ జీవితంలో మార్పులు చేర్పులు ఏ విధంగా ఉన్నాయో పూర్తి అంశాలను అయితే ఈ వీడియోలో అయితే స్పష్టంగా తెలపడం అనేది జరిగింది. కనుక ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇందులో ఉన్న యొక్క కుంభరాశి వారి ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా ఉంది. అలాగే కుంభరాశి వారికి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపో.